ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీ తన పుట్టినరోజును పురస్కరించుకొని పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు తన వంతు సాయం అందిస్తున్న మల్లాడి సూర్యవతి సేవలు అభినందనీయమని మల్లాడి శైలజ, కొప్పాడి సత్యవేణులు అన్నారు. కాకినాడ రూరల్ మండలం 3వ ఏపీఎస్పీ ఎదురుగా గల వృద్ధుల ఆశ్రమమైన ఆదర్శ వయోవృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు శీతాకాలం తట్టుకునేందుకు జర్కిన్లు అందించారు. అదేవిధంగా ఉదయం టిఫిన్ సౌకర్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా మల్లాడి సూర్యవతి మాట్లాడుతూ, నా భర్త నాకు దూరమైనప్పటికీ, నా కొడుకు నన్ను దూరం చేసినప్పటికీ ముగ్గురు ఆడపిల్లలు పెంచుతూ నాకు వచ్చే జీతంలో ప్రతి సంవత్సరం నా పుట్టినరోజున పేదలకు సహాయ సహకారాలు అందిస్తున్నానని, ఇది తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని తెలిపారు. అనంతరం సమర్పణరావు మాట్లాడుతూ, మా అక్కకు భర్త దూరమైనప్పటికీ, కుమారుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పటికీ ముగ్గురు ఆడపిల్లలను పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వారి కాళ్ళ మీద వారిని నిలబడే విధంగా చేసిన అక్క అభినందనీయురాలని, అదేవిధంగా ఆమెకు వచ్చే తక్కువ జీతంలో పేదలకు ఇలా సాయం చేయడం వారికి వారి కుటుంబానికి దేవుడు మేలు చేస్తాడని అన్నారు. ఆమెను చూసి ప్రతి ఒక్కరూ స్పందించాలని సమర్పణరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుమార్తె మచ్చ మాధవి, మనవరాలు భూలక్ష్మి, అదేవిధంగా కేర్ టేకర్ సునీతలు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you Sunitha. Happy birthday to you. ఓకేనా? ఓకే.
ఈ అమ్మమ్మ ఏమంటే జరిగిపోతుంది. నిజమే.
అది అది వచ్చమ్మా.
నమస్కారం. ఈవేళ మా అమ్మగారి బర్త్డే. మా అమ్మగారి పేరు మల్లాడి సూర్యవతి. మా ఊరు నేమం అనే చిన్న గ్రామం. మేము ప్రతి సంవత్సరం మా అమ్మగారి బర్త్డే చేసేవాళ్ళం. కానీ ఇవాళ చేసినంత ఇదిగా తృప్తిగా మాకు అనిపించలేదు. ఎందుకు కారణంగా అంటే మేము రోడ్డు మీద ఉన్న వాళ్ళకి పంచిపెట్టేవాళ్ళం, ఫుడ్ కానీ ఎక్సెట్రా ఇదేమైనా చేసేవాళ్ళం. కానీ ఈవేళ ఏంటంటే ఆదర్శ వయో సంక్షేమ సంఘానికి వచ్చాము. ఒకరు చెప్పారు, మా సార్ చెప్పారు, వచ్చాము.
సార్ పేరు కూడా చెప్పు.
సమర్పణ గారు చెప్పారు, వచ్చాము. ఈవేళ వాళ్ళకి చలిగా ఉన్నది కారణంగా టిఫిన్ టైంలో వచ్చాము, టిఫిన్ పెట్టాము. చలిగా ఉన్న కారణంగా వాళ్ళకి వేడుక ఉండడానికి స్వెటర్లు కొన్నాము. మేము ఇన్ని సంవత్సరాలు చేసిన దానికన్నా ఈవేళ చేసేదానికి చాలా తృప్తిగా ఉన్నాం. దీని కారణమైన సమర్పణ గారికి thank you చెప్పుకుంటున్నాము.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రోత్సాహంతో శెట్టిబలిజ ఆస్తులే లక్ష్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు అన్యాక్రాంతులకు పాల్పడుతున్నారని రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు చొల్లంగి వేణుగోపాల్, శెట్టిబలిజ జనజాగృతి అధ్యక్షులు రాయుడు నాగేశ్వరరావు ఆరోపించారు. మంగళవారం స్థానిక శెట్టిబలిజ కళ్యాణ మండపంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామానికి చెందిన సర్వే నెంబర్ 106, 107, 108లో సుమారు 560 గజాల భూమి ఎల్పీ నెంబర్ 192 గల లేఅవుట్లో సుమారు 25 ఏళ్ల క్రితం గుత్తుల జాన్సన్ పక్కా దస్తావేజు ప్రకారం కొనుగోలు చేయడం జరిగిందని అన్నారు. కాలక్రమేణా ఖాళీగా ఉంటున్న స్థలంపై అదే గ్రామానికి చెందిన పుల్లా గోవింద్, పుల్లా శ్రీరాములు అలియాస్ చైర్మన్ శ్రీను నకిలీ దస్తావేజులు సృష్టించి ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేయడం, దానికి రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అధికారం పలుకుబడి ఉపయోగించి అధికారులపై ఒత్తిడి తెచ్చి అక్రమార్కులకు అండగా నిలిచి కష్టార్జితంతో భూములు కొనుగోలు చేసుకున్న వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ విలువైన స్థలాలను గుంజుకుపోవడం జరుగుతుందని ఆరోపించారు. ఇదే విషయాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. జనసేన పార్టీకి శెట్టి బలిజలు మద్దతు ఇచ్చి బ్రహ్మరథం పట్టడం జరిగిందని, కానీ జనసేన పార్టీ మాత్రం శెట్టి బలిజలను ఆది నుండి చిన్నచూపు చూస్తుందని తెలిపారు. టికెట్లు కేటాయింపులో గాని నామినేటెడ్ పదవులు కేటాయింపు విషయంలో శెట్టి బలిజలకు మొండి చేయి చూపించినా ఇంకా జనసేన జెండా మోస్తూ ఉన్న తాజాగా శెట్టి బలిజలకు చెందిన భూములను, విలువైన ఆస్తులను ఒక సామాజిక వర్గానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్తలు అధికారం అండతో కబ్జాలకు పాల్పడుతున్న విషయంపై ఆ పార్టీ అధినేత జోక్యం చేసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో కాకినాడ రూరల్లో ఎటువంటి భూ కబ్జాలు లేకుండా ప్రజల ఆస్తులకు భంగం కలిగించే దుశ్చర్యలకు పాల్పడితే శెట్టిబలిజ సంక్షేమ సంఘం తిరుగుబాటు చేయడం తప్పదని చొల్లంగి వేణుగోపాల్, రాయుడు నాగేశ్వరరావులు హెచ్చరించారు.
పాత్రికేయులందరికీ నమస్కారం. శెట్టిబలిజ జనజాగృతి అధ్యక్షుడైన నేను రాయుడు నాగేశ్వరరావు నా పేరు. మరి గుత్తుల జాన్సన్ 119/9 ఎల్పి నెంబర్లో ప్లాట్ నెంబర్ 3749 స్థలంలో 10 సంవత్సరాల క్రితం ఇదే గొడవ జరిగింది పుల్లా శ్రీరాము గారితో 2015లో. అప్పుడు మేము అందరూ కూడా వెళ్ళి అక్కడ ఎంఆర్ఓ గారితో, సర్పవరంలో సిఏ గారితో, ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది రిపీట్ అవడం అనేది చాలా అన్యాయం విషయం, కేవలం అహంకారం. ఏమండి పుల్లా శ్రీరాములు గారు, మీకు విన్నవిస్తున్నాను నేను. ఇక్కడ కాపులు శెట్టిబలిజలు చాలా సన్నిహితంగా మెలుగుతున్నారు, వాళ్ళ మధ్య స్నేహపూరితమైన వాతావరణం ఉంది. ప్రజారాజ్యం వచ్చినప్పుడు నేను ప్రత్యేకంగా చాటిన వ్యక్తిని నేను. కాపులు శెట్టిబలిజలు కలిసి ప్రయాణం చేయాలి జిల్లాలో అని చెప్పి నాగబాబు.
అందరికీ నమస్కారం అండి.
నా పేరు గుత్తుల జాన్సన్. నేను 2008లో ఒకటి, 2009లో ఒకటి కొన్నాను. గుత్తుల జాన్సన్, నా పేరు గుత్తుల జాన్సన్. ఎల్పి నెంబరు 119/92లో, 92 సర్వే 92లో లేఅవుట్ ఎల్పి నెంబరు. ఆ లేఅవుట్ నెంబర్లో 49వ నెంబర్ బిట్టు, 37వ నెంబర్ బిట్టు కొన్నాను నేను. బొల్లాపురం నాగమణి దగ్గర ఒకటి కొన్నాను. నేమాని శ్రీరామ శాస్త్రి గారి దగ్గర ఒకటి కొనుక్కున్నా. అది 658 గజాల సైటు. గతంలో ఇదే సైట్ నిమిత్తం గొడవైంది. ఇదే సైట్ నిమిత్తమే రౌడీ షీట్ ఓపెన్ చేశారు ఆయనకి. ఇప్పుడు మళ్ళీ ఆయనే మళ్ళీ గొడవకు వచ్చాడు 15 సంవత్సరాల తర్వాత.